చేరువచ్చిన మీకందరికీ మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రత్యేకముగా Christ Believer Ministry channel subscribe చేసిన ప్రతి ఒక్కరికి నిండు వందనములు తెలియజేస్తున్నాను. మీ యొక్క ప్రోత్సాహంతో ఇప్పటి వరకు దాదాపు వందకు పైగా దేవుని వాక్యము పంచడం జరిగింది. ఇంకా మీ యొక్క ప్రార్థన ద్వారా మీరు వింటున్న వాక్యాన్ని అనేకులకు పంచుతారని ఒక ఆశతో, ఒక ఆలోచనతో ఈరోజు కూడా ఒక విలువైన అంశాన్ని మీ ముందుకు నేను తీసుకుని రావాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని సంగమా, మళ్ళీ ఈరోజు ఒక విలువైన మాటను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. అరవై ఆరు పుస్తకాలలో కలిగిన జీవగ్రంథమైన బైబిల్లో ఏ ఒక్క మాట, ఏ ఒక్క సందర్భమైనా సరే మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి పురికొల్పించబడతాయని మనకందరికీ తెలిసిన విషయమే. చిన్నవారు చెప్పినా, పెద్దవారు చెప్పినా, సీనియర్ సిటిజన్ చెప్పినా కూడా దేవుని వాక్యము అనేకులకు ఆదర్శంగా నిలబడుతుంది కూడా మనకు తెలుసు. కాబట్టి వయసులో నేను మీకన్నా చిన్నవాడిని కావచ్చు, పెద్దవారిని కూడా కావచ్చు, ఏది ఏమైనా సరే దేవుని ప్రేమ అందరికీ సమానం. కాబట్టి ఆ ప్రేమను బట్టి మీ ముందుకు నేను మాట్లాడుతున్నాను. ప్రేమైన దేవుని వారులారా, అపొస్తలుడైన పౌలు గారి యొక్క పత్రికల గురించి మీకు బాగా తెలుసు. తన యొక్క ఉద్యమం, తన యొక్క ఉద్యోగం, తన యొక్క ఉద్దేశం కూడా మీకు బాగా తెలుసు. తను ఎక్కడికి వెళ్ళినా ప్రభుకు మహిమకరంగా బ్రతకాలి, బ్రతికించాలని ఒక ఆశతో, ఒక ఆలోచనతో తను బోధ చేసినట్టు కూడా మీకు తెలుసు. ఆ పత్రికల యొక్క సారాంశమును మనం పసిగట్టగలిగితే ఆయన కష్టపడిన విధానం మనకు కనబడుతుంది. అంతేకాదు, ఆయన చేసిన పరిచర్య ఎంత భారభరితంగా ఉందని కూడా మనకు కనబడుతుంది. అలాంటి పత్రిక అలాంటి పత్రికలు మన చేత పట్టుకొని ఈ మానవ ప్రపంచానికి దేవుని యొక్క ఉద్దేశమును ముందుకు నడపాలని ఒక ఆలోచనతో ఎందరో సహోదరులు, ఎందరో బోధకులు దేవుని యొక్క వర్తమానము ఈ ప్రపంచానికి చెబుతున్నారు కూడా మనకు తెలుసు. ఏది ఏమైనా సరే వాళ్ళంత గొప్పగా పరిచర్య చేస్తున్నారు కాబట్టి సంతోషము. సత్యం కోసం పోరాడుతున్న వారు ఇంకా సంతోషపడుతున్నాను. కానీ దేవుని వాక్యం ఒక మాట మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఒకసారి జాగ్రత్తగా మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని సంఘమా,
కాబట్టి
చూడండి, ఒక మాట మనకు కనబడుతుంది. ఇవియుగాక సంఘములన్నిటిని గురించి చింత నాకు కలదు అంటున్నాడు. అపొస్తలుడైన పౌలు గారు ఒక మాట ఏమని చెబుతున్నాడంటే, ఇవియుగాక సంఘముల అన్నిటిని గురించిన చింత కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది అని చెప్తున్నాడు. చూడండి, అపొస్తలుడైన పౌలు గారు ఏమని అంటున్నాడంటే సంఘముల గురించి చింత నాకు కలదు అంటున్నాడు. సంఘములు అన్నిటిని గురించి చింత నాకు కలదు అంటున్నాడు. సంఘముల గురించి తనకేం చింతనండి? సంఘముల గురించి తనకేమి చింత అని ఒకవేళ మనం ఆలోచన చేయగలిగితే, ఈరోజు సంఘము అనగా మన మన కాడికి తెలిసిన కాడికి సంఘము అనగా నాలుగు గోడలతో కూడుకున్న ఒక చర్చి అని,
మందిరం,
ఒక మందిరం అని, ఆ మందిరంలో ఒక సిలువ గుర్తు, గంట గుర్తు ఉంటుంది, ఒక గంట ఉంటుంది, అది కొట్టడము, అదే అనుకుంటున్నారు సంఘము అంటే. అంటే నాలుగు గోడలతో చింత తనకు లేదంటే నాలుగు గోడల గురించి కాదు చింత, సిమెంట్తో సిమెంట్తో ఇటుక పెళ్ళతో కంకరతో కట్టబడిన గోడల గురించి కాదు తనకు చింత. ఏదియో తన చింత అంటే, ఈ మాట మీకు అర్థం కావడానికి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనే మాటను ఒకవేళ మనం గుర్తు చేసుకుంటే, మట్టి అంటే మనుషులా?
మనిషి.
అవును, మట్టి అంటే మనుషులే. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనే మాట ఇది ఎంతవరకు వాస్తవమో, అలాగే పౌలు గారు కూడా సంఘములు అంటే గోడలు కాదోయ్, సంఘములు అంటే ఆత్మలోయ్ అనే ఒక ఆలోచన భావంతో అపొస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్న పట్టణానికి తాను రాస్తున్న రెండో పత్రిక. ప్రేమైన దేవుని వాళ్ళారా, మీ రెండో పత్రికలు తాను ఏమంటున్నాడంటే, నాకు సంఘముల అన్నిటిని గురించి నాకు చింత కలదు అంటున్నాడు. ఈ చింత ఒక రోజుది కాదు, రెండు రోజులు కాదు, ఈ చింత నాకు దినదినము పెరుగుచున్నది అని అంటున్నాడు. ప్రేమైన దేవుని వలరా, అంటే ఆత్మల గురించి తనకేం చింత అండి? ఆత్మల గురించి తనకే ఆవేదన అండి? అంటే ఏదో చింత పడుతున్నారని మనం గుర్తు చేసుకోవాలి. ఒక తల్లి బాధతో తను కూర్చున్నది అంటే ఏదో ఒక ఆవేదన తన ఆవేదనతో కూడుకున్న ఒక ఆలోచన కావచ్చు, ఒక మాట అయినా కావచ్చు, ఒక పని అయినా కూడా కావచ్చు, ఆ తల్లి మనసులో ఉండగలుగుతుంది. ఒక తండ్రి కూడా ఒక ఆవేదనతో, ఒక బాధతో, దిగులుతో కూర్చున్నాడంటే ఏదో ఒక కారణం ఉంటుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. అలాగే పౌలు గారు కూడా ఆత్మల గురించి ఏదో చింతపడుతున్నాడు. ఏంటిది ఆ చింత అంటే, ఇదే పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు ఆత్మల చింత అంటే ఎలా ఉంటుందో అది మనం నేర్చుకోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ప్రతి బోధకుడు నేర్చుకోవలసిన విషయం ఈ మాట. ప్రతి బోధకుడు ఆలోచనతో కాదు, ఆవేదనతో ఈ మాట చదవవలసిన తత్వంతో కూడుకున్న మాట. అలాంటి గొప్ప మాట ఈరోజు దేవుడు మనకు వ్యక్తం పరుస్తున్నాడు ప్రేమన దేవుని వల్లరా. ఈ అధ్యాయంలో ఏం కనబడుతుందంటే, ఒకసారి పదమూడు పద్నాలుగు వచనాలు జాగ్రత్తగా మనం చూసుకుందాం. ఇదే అధ్యాయంలో పదకొండో అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనముల గురించి మనం జాగ్రత్తగా చూసుకుందాం ప్రేమ దేవుని వల్లరా. ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క దా క్రీస్తు యొక్క అపొస్తలుల వేషము ధరించుకున్న వారై ఉన్నారు ఉండి దొంగ అపొస్తలులను మోసగార పనివారునై ఉన్నారు.
అపోస్తులు ఉండి దొంగ అపోస్తులు మోసగా
ఇది ఆశ్చర్యం కాదు. అంటే ఏదో వ్యక్తం చేస్తున్నాడు, నాకు చింత ఒకటి ఉంది. ఏంటిది ఆ చింత అంటే, కొంతమంది అపోస్తులు కాకపోయినా అపోస్తులను చెప్పుకుంటూ
మోసం చేస్తారు,
ఏం చేస్తున్నారంట, మేము అపోస్తులము అని చెప్పుకుంటున్నారంట.
వేషం ధరించుకుని
మరికొంతమంది దొంగ అపోస్తులుగా ఉన్నారంట.
మోసగాండులు ఉంటారు.
మరికొంతమంది మోసగారు పనివారే ఉన్నారట.
ఇది ఆశ్చర్యం కాదు.
అంటే ప్రభు నేర్పిన బోధ ఏమైపోతుంది అంటే, ప్రభు నేర్పించిన బోధ ఏమైపోతుంది అంటే ఒక తప్పుడు త్రోవలో వెళ్ళిపోతుంది. ఆత్మలు రక్షించే బోధ ఆత్మలు కాపాడక అది కేవలం శరీర ప్రకారంగా బోధ చేయటం ఈరోజు క్రైస్తవ సమాజంలో జరుగుతుంది. ఈరోజు కాదు, ఆ రోజే అనేకులు దొంగ అపోస్తులుగా వేషం ధరించుకున్న దొంగ బోధకులుగా మోసగాడు పనివారుగా నిలబడ్డారంట రెండు వేల సంవత్సరాల కిందటనే, పౌలు కాలములోనే. చూడండి, పౌలు గారు మీకు ఎందుకు చింత అంటే, ఏ రక్తమైతే కార్చి ప్రతి వ్యక్తిని పవిత్రపరిచిందో, ఏ మహానుభావుడైతే ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడి నిత్య నిత్య లోకానికి దేవుని రాజ్యానికి స్థాపించాడో ఆ రాజ్యములో ఇలాంటి వారు వస్తున్నారు. ఇది దేవుని రాజ్యంగా పిలువబడుతున్న విధానాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక తప్పుడు త్రోవలో నడిపిస్తున్నారు. ఎవరు? బోధ చేస్తున్న బోధకులేట, బోధ చేస్తున్న బోధకులేంట ప్రేమ దేవుని వల్ల. మీరు ఎప్పుడు బోధకుల గురించే మాట్లాడతారు కదా సార్ అంటే ఆ విధంగా ఉంది బోధ అండి ప్రేమైన దేవుని వల్లరా. ఎవరికి చింత అండి?
ఎవరికి చింత అంటే బోధ, తప్పుడు బోధ వింటూ తప్పుడు బోధలో అనేకమైన ఆత్మలు వలసపోతూ ఉంటే చింత ఎవరికి ఉంటుందండి? కళ్ళారు చూస్తునే వాళ్ళు కదండి. కళ్ళారు చూస్తూ నోరార మాట్లాడుతున్న మాటలు వినలేకపోతున్నారు ఒక ఆలోచనతో కలిగి ఉన్నవారే కదండి. మరి బైబిల్ చెప్తుంది, ఆ రోజు అపొస్తలులకు, అపొస్తలుడైన పౌలు గారికి సంఘంలో గురించి చింత కలదట. మరి ఈ రోజు కూడా ప్రతి సేవకునికి చింత కలగాలట. వాళ్ళు ఏ వాక్యం వింటున్నారు, వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక స్థితి ఏ విధంగా ఉంది. ఒక తప్పుడు వాక్యం వినగలిగితే వారు తప్పు త్రోవలో వెళ్ళిపోతారు కదా, దొడ్డిదారులు వెళ్ళిపోతారు కదా, అది దొడ్డిదారి పనికి రాదు కదా దేవుని రాజ్యానికి అని ప్రతి ఒక్కరూ ఆలోచనతో కూడుకున్న భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూడండి ప్రియమైన దేవుని వల్ల చూడండి, యా ఈ యొక్క వచనం ఒకసారి మరొకసారి మేము ముందుంచుతాం చూడండి. పదమూడవ వచనములో, ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపొస్తలుల వేషము ధరించుకున్న వారై ఉండి దొంగ అపొస్తలులను మోసగారు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యం కాదు. సాతాను వెలుగుదూత వేషం ధరించుకున్నాడు గనుక వారి పరిచారకులను నీతి పరిచారకులను వేషం ధరించుకున్నట గొప్ప సంగతి కాదు. వారి క్రియలే వారికి అంతము కలుగును. చూడండి ప్రియమైన దేవుని వల్లరా, ఒక పవిత్రమైన సంఘములో ఆ సంఘం ద్వారానే పెళ్లి కుమారుడు వివాహం చేయబడుతున్న ఆ ఈ సంఘంలో ఈ సంఘము పూర్తిగా చెడిపోతుందట. ఎవరైనా సరే వివాహం చేసుకోవాలి అని భర్త అనుకున్నప్పుడు చూపించేటప్పుడు ఒక పాప ఒక అమ్మాయిని చూపించి, వివాహం చేసేటప్పుడు మరొక అమ్మాయిని అవిటివాని అంగహీనురాలను అందహీనురాలను వివాహం చేసుకోమంటే చేసుకుంటాడా? పెళ్లి కుమారుడు చేసుకోడు కదండి. మరి దేవుడు కూడా ఆయన పెళ్లి కుమారుడు ఉంటే, సంఘము పెళ్లి కుమార్తె ఒకవేళ అయి ఉంటే ఈ సంఘము బాగుండాలని పౌలు గారికి ఒక చింత చూడండి ప్రియమైన దేవుని వలన. ఏంటిదా చింత అంటే చాలామంది దొంగ బోధకులు వచ్చారట. ఈ బోధ వచ్చి విధంగా మాట్లాడతారంట. ఏమని మాట్లాడతారంటే కొన్ని రకాలమైన మాటలు మీకు నేను చెప్పాలి. ఈరోజు ప్రపంచంలో ఎన్నో రకాల సంఘాల పేర్లు ఉన్నాయి. అలాగే ఒక్కొక్క సంఘానికి పేరు, ఒక్కొక్క బోధ కూడా ఉందని మనం గుర్తుకు చేసుకోవాలి. కొంతమంది బోధకులు ఈ విధంగా అంటారంట, యేసుక్రీస్తుల వారు పాపుల కోసం మరణించారండి, ఈ పాపము మనం రక్షించడానికే ఆయన వచ్చాడండి అని చెప్పి బోధ చేసి ఒక మాట అంటారంటే ప్రియమైన దేవుని వలన. ఏమని అంటారంటే, నువ్వు యేసు ప్రభు నమ్మకం మునుపు చేసిన పాపములు కడిగి వేస్తాడు, తూర్చివేస్తాడు. బాప్తిసం తీసుకున్న తర్వాత బాప్తిసం తీసుకున్న తరువాత కూడా నువ్వు చేసిన పాపములు కూడా తూర్చి తీసివేస్తాడు, తూర్చివేస్తాడు అని ఒక బోధ ఈరోజు చాలామంది వ్యక్తం చేస్తున్నారంటే ప్రేమైన దేవుని వల్ల. నువ్వు ప్రభువుకు నమ్మకం మునుపు చేసిన పాపములు తీసివేస్తారంటే ఓకే, అది బైబిల్ చెప్తుంది. ప్రభుకు నమ్మకం మునుపు లోకములో ఉన్నప్పుడు అనేకమైన కార్యాలు చేశావు. ప్రభువైన యేసు క్రీస్తుల వారి దగ్గరికి రాగానే నిన్ను ఆయన రక్షించాడు, నీ పాపములన్నీ తుడిచివేశాడని మనకు తెలుసు. కానీ యేసుక్రీస్తుల వారు శాంతిమూర్తుడండి, కరుణామయుడండి, దయామయుడండి. ఆయనకు దీర్ఘశాంతం ఎందుకు కలిగి ఉన్నాడు తెలుసా? మనం చేసే పాపములన్నీ ఇంకా ఎప్పుడు బాప్తీసం తీసుకున్న తరువాత కూడా చేస్తున్న పాపములన్నిటినీ ఆయన ఒకేసారి రక్తం కార్చాడండి అని చెబుతున్న వాళ్ళు బోధకులు ఈరోజు చాలా చోట్ల ఉన్నారు. ఇది గుర్తు చేసుకోవాలి. కానీ బైబిల్ చెప్తుంది, పాపం చేసిన వాడు పాపానికి దాసుడు అని చెప్తుంది. ఎప్పుడు? బాప్తీసం తీసుకోక మునుపు అనటం లేదు, బాప్తీసం తీసుకో ముందు అనటం లేదు. తీసుకున్న తర్వాత ఒకవేళ నువ్వు పాపం చేసావనుకో, నువ్వు పాపానికి దాసుడు అని యోహాను గారు రాసిన సువార్తలో ఒక మాట మీరు జాగ్రత్తగా చూడండి ప్రేమ దేవుని వల్ల. యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనము. యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయములో ముప్పై నాలుగు వచనములో ఒక మాట చూస్తున్నాం ప్రేమ దేవుని వల్ల. ఏమని చెప్తున్నారంటే, అందుకు యేసు, పాపం చేయు ప్రతి వాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పాపం దాసుడని మీకు చెప్పుచు
ఎందుకోసం చెప్తున్నాడు?
నాలో పాపం
ఓ యూదులారా, మీరు యూదామతములో ఉన్నారు కదా, ధర్మశాస్త్రం మీ దగ్గర ఉంది కదా, ధర్మశాస్త్రంలో ఉన్నా కూడా మీరు ఇంకా పాపం చేస్తున్నారంటే మీరు పాపానికి దాసులే కదా అని చెబుతున్న మాట మీరు గుర్తు చేసుకోవాలి ప్రియమైన దేవుని వల్ల.
అబ్రహాం
బైబిల్ చెప్తుంది, నువ్వు ప్రభును నమ్ముకున్న తరువాత నువ్వు పాపం చేసావా, నువ్వు పాపానికి దాసుడవే, నీవు పాపానికి దాసుడవే కదా. ఒక మాట మీకు గుర్తు చేయడానికి. ఈరోజు బైబిల్ ఇలా చెబుతుంటే ఈరోజు బోధకులు ఏం చెప్తున్నారండి? నీవు సంఘానికి రాకపోయినా సరే, నువ్వు లోకములో తిరిగినా సరే దేవుడు నిన్ను క్షమిస్తాడు, ఒక్కసారి బాప్తీసం తీసుకుంటే చాలు అనే బోధ చేస్తూ అనేకులకు పాతాళ లోకానికి నడిపిస్తున్న వారు బోధకులు ఈరోజు కాలంలో లేరంటారా? ఉన్నారు కదా. బోధకులు విశ్వాసులకు నువ్వు పాపానికి దూరంగా ఉండమని చెప్పవలసిన వారు, నువ్వు పాపానికి నువ్వు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు దేవునికి దూరం కాకూడదమ్మా, దేవునికి ఎడబాపు కాకూడదమ్మా అని చెప్పవలసిన బోధకుడు ఈరోజు సంఘాలలో ఎవరున్నారండి?
చెప్పండి, ఎవరున్నారు? ఎవరు లేరు, కనిపించలేకపోతున్నారు చూడండి ప్రేమైన దేవుని వల్ల. ఇలాంటి వాళ్ళు నిలదీసి అడిగితే ఏమంటారు తెలుసా? ఇతను మమ్మల్ని టార్చర్ పెడుతున్నారండి ఈ పాస్టర్ గారు, మీ సంఘానికి ఎందుకు రావటం లేదు, ఎందుకు చెప్పినట్టు మీరు ప్రార్థనకు రాలేకపోతున్నారు అని టార్చర్ పెడుతున్నారని ఒక ఆవేదనతో మాట్లాడుతున్న విశ్వాసులు లేరంటారా? అది ఆవేదన అంటారా? అనాలోచనతో మాట్లాడుతున్నారంటారా? ఆలోచన చేసుకోండి. ఒక బోధకుడు మీ ఆత్మను కాపాడాలని ప్రయాసంతో వ్యక్తం చెయ్యగలిగితే ఈరోజు విశ్వాసులు మాకు టార్చర్ పెడుతున్నారండి, ప్రార్థనకి రండి అని. ఎందుకు? మీ ఆత్మ నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు కాబట్టి అంతగా బోధకుడు చెబుతున్నారని గుర్తు చేసుకోవాలి. నీ కుటుంబం దేవునికి దూరం కాకుండా ఉండటానికి దేవుడు చెబుతున్న మాట, ఆయనకుతో సహవాసం కలిగి ఉండమని చెబుతున్న మాట ప్రేమన దేవుని వల్లరా. అపొస్తలుల బోధ ఉందంటాము, సహవాసం ఉందంటాము, రొట్టె విరుచుట అంటాము, ప్రార్థన చేయటం ఉందని మనమే అంటాం. మనమే సహవాసానికి రాక మనమే రొట్టె విరచకుండా పోతే ఏమి లాభం? ఆలోచన చేయండి. ఆ ఆలోచన భావాన్ని పౌలు గారు వ్యక్తం చేస్తున్నాడు. నాకు సంఘముల గురించి నాకు చింత కలదండి, సంఘముల గురించి నాకు చింత కలదు. ఎందుకంటే కొంతమంది ఇలాంటి బోధకులు ఉండి అనేకమైన ఆత్మలకు పాతాళానికి తీసుకుని వెళ్తున్నారు. మరికొంతమంది విశ్వాసులు వారికి సరి అయిన మోటివేషన్ చేయక, దేవుని వాక్యంతో మోటివేషన్ చేయక, ఆధ్యాత్మిక జీవితానికి బలపరిచే విధంగా మాట్లాడక ఏం చేస్తున్నారో తెలుసా? ఒక తప్పుడు త్రోవను నడిపిస్తున్నారు ప్రేమ దేవుని వల్ల. మరికొంత గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా సంఘముల గురించి చింత ఏముంది పౌలు గారు అయ్యా అంటే, వాళ్ళు సహవాసంతో రాలేకపోతున్నారని, వీళ్ళు వీళ్ళ పాపము చేస్తూ వాళ్ళు పాపంతో ఉంటున్నారు కాబట్టి అలా పాపం చేయడు ప్రతి వాడు పాపానికి దాసుడు బైబిల్ చెప్తుంది కదా, వాళ్ళు ఎందుకు వినరు అని ఆలోచన చేయలేకపోతున్నారు అని ఒక ఆవేదనతో కూడుకున్న మాట పౌలు గారు మాట్లాడుతున్నాడు ప్రేమన దేవుని వల్ల. ఇంకా పౌలు గారు యొక్క ఇంకా ఆలోచన చెప్పమంటారా? పౌలు గారి యొక్క ఆలోచన చెప్పాలంటే బాగా గుర్తు చేసుకునే ప్రేమ దేవుని వల్లరా ఒక మాట మీకు గుర్తు చేయాలి. ఈరోజు క్రైస్తవులైనందుకు నువ్వు బాధ అనుభవించాలని బైబిల్ కనబడుతుంది. నువ్వు క్రైస్తవులైనందుకు నువ్వు హింస అనుభవించాలని బైబిల్ చెబుతుంది. నువ్వు క్రైస్తవులైనందుకు నీకు ఈ లోకంలో నీకు మనశ్శాంతి లేదు అని బైబిల్ చెబుతుంది. అయినా కూడా క్రీస్తుని నమ్ముకున్నవాడు మనశ్శాంతి కలిగి ఉంటాడు, క్రీస్తుని నమ్ముకున్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు, క్రీస్తుని నమ్ముకున్నవాడు ప్రయోజకుడు అవుతాడని ఈ బోధ చేస్తున్నారు కదా. ఏ బోధ ఈ బోధ?
దానిని ఇంగ్లీషులో ప్రాస్పరస్ గాస్పోల్ అంటారు. ప్రేమ దేవుని వల్ల దేవుని నమ్ముకుంటే లాభాలు చేకూరుస్తాయని చెబుతున్న బోధ, అది కూడా చింతన, అది కూడా చింతే పౌలు గారికి. క్రీస్తుని నమ్ముకుంటే పాప క్షమాపణ కలుగుతుందని చెప్పవలసిన బోధకులు క్రీస్తుని నమ్ముకుంటే అనేకమైన విధాలుగా లాభాలు చేకూరుస్తాయి అని చెబుతున్నారంటే ఎలాంటి బోధలో ఉన్నారంటే ఒక తప్పుడు త్రోవలో సాతాని వెలుగుదూత వేషం వేసుకొని దేవుని వాక్యాన్ని తప్పుడుగా ప్రకటించే బోధకులుగా నిలబెట్టించుకున్నది. అందుకే పేతురు గారు ఒక మాట అంటారు, ప్రేమ దేవుని వల్లరా, ఆయన పొందిన గాయము చేత మన స్వస్థత కలుగునని ఉంది బైబిల్లో. నిజమే, ఆయన పొందిన గాయం చేత మన స్వస్థత కలుగుతుందట. నిజమే, స్వస్థత కలుగుతుందా అంటే అవును, స్వస్థత కలుగుతుంది ఆయన పొందిన గాయము చేతనే. దేనికి ఇంతకు స్వస్థత అంటే ఏంటి? దేనికి స్వస్థత కలుగుతుంది? ఇంతకు స్వస్థత అంటే ఏంటి? స్వస్థత అంటే తెలియదు, దేనికి స్వస్థత కలుగుతుందో కూడా తెలియదు. ఈరోజు విశ్వాసులు అలాగే ఉన్నారు, బోధ చేస్తున్న బోధకులు కూడా అలాగనే ఉన్నారు. ఉన్నారా? అవును, ఉన్నారు. అలాంటి బోధకులు ఉన్నారు. అందుకే పౌలు గారి యొక్క ఆవేదన, మరి స్వస్థత అంటే కూడా అర్థం తెలియని బోధకులు ఉన్నారు, స్వస్థత అంటే తెలియని విశ్వాసులు కూడా ఉన్నారు. ఇంత స్వస్థత అంటే ఏంటి అంటే, స్వస్థత అంటే పూర్వ వైభవము స్వతంత్రించుకోవడం అని అర్థం. ప్రేమన దేవుని వలన పూర్వ వైభవం స్వతంత్రించుకోవడము, రివిలేషన్ అంటారు దాన్ని, తిరిగి కోలుకొనుట అని అంటారు ప్రేమన దేవుని వలన. దాన్ని కూడా అర్థం తెలియక బోధ చేస్తున్నారంటే ఏంటిది ప్రేమన దేవుని వల్లరా? అంటే ఆయన పొందిన గాయం చేత మనకు తిరిగి మనము పూర్వ వైభవాన్ని స్వతంత్రించుకుంటామా? అవును, అది కూడా చెప్తుంది బైబుల్. ఇలా చెప్పడం స్వస్థత అంటే ఈ శరీర ప్రకారమైన బోధ చేసుకుంటూ బోధతో ముడి కట్టుకొని ముందుకు వెళ్తున్న బోధకులు లేరంటారా? ఉన్నారు, అలాంటి వారు కూడా ఉన్నారు ప్రేమైన దేవుని వాళ్ళారా. ఇదే మాట మనకి యెషయా గ్రంథంలో మనకు కనబడుతుంది కదా కదా యెషయా గ్రంథంలో ఒక మాట ప్రవచనం రీతి కనబడుతుంటుంది ప్రేమ దేవుని వల్లరా, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగును అని. ఐదవ వచనము కదా, యెషయా గ్రంథము యాభై నాలుగు అధ్యాయం ఐదవ వచనంలో కనబడుతుంది మనకు ఆ మాట. అయ్యా, స్వస్థత అంటే నువ్వు కోల్పోయిన స్థితిని మళ్ళా తిరిగి స్వతంత్రించుకోవడమే స్వస్థత అనే అర్థం ప్రేమ దేవుని వల్లరా. ఆదాము కోల్పోయారంట. ఏం కోల్పోయాడు ఆదాము? దేవునితో మాట్లాడగలిగే ముఖాముఖిగా ఉన్న తత్వాన్ని కోల్పోయారంట. అవ్వ కోల్పోయిందట. చూడండి, అవ్వ కోల్పోయిందంట, ఆదాము కోల్పోయారంట. ఏంటిదయ్యా కోల్పోయారంటే మహిమ శరీరాన్ని, మహిమ రూపాన్ని, మహిమ యొక్క తత్వాన్ని కోల్పోయారట. ఆ కోల్పోయిన తత్వానికి ఇవ్వడానికి వచ్చిన మహానుభావుడే యేసుక్రీస్తుడు వారు.
ఆ కోల్పోయిన స్థితిని తీసుకొని రావడానికి వచ్చిన మహనీయుడే యేసుక్రీస్తుల వారు. ప్రేమైన దేవుని వల్ల ఆ యేసుక్రీస్తుల వారు పొందిన గాయము చేత నీకు స్వస్థత కలుగుతుంది అంటే అర్థమేమి తెలుసా? నువ్వు తిరిగి మరలా ఒకరోజు దేవుని చూస్తావు. ఒకప్పుడు చూడలేకపోయారు, ఇప్పుడు మరలా తిరిగి చూస్తావు దేవునికి అని దేవుని చూసే విధానంలో యేసుక్రీస్తులు వారు పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతుందంటే అవును. అందుకన్నాడు పౌలు గారు. మరి ఇలాంటి బోధ సంఘములో బోధించలేకపోతున్నారు, ఇలాంటి బోధ లేదు సంఘములో. మేము అపోస్తులం అంటారు, అపోస్తులు వేషం ధరించుకుంటారు, దొంగ బోధకులుగా పరిచారకులుగా వస్తారంట, పరిచయం చేస్తారంట. చూడండి ప్రియమైన దేవుని వల్ల అలాంటి వాళ్ళు లేరంటే ఉన్నారు బోధకులు. విశ్వాసులు కూడా అలాగనే ఉన్నారు. నాలుగు మాటలు మంచిగా చెప్పిస్తారు లోక ప్రకారంగా, ఎనలేని ప్రేమను కుమ్మరిస్తారు. దేవుని వాక్యం చెప్పి వాళ్ళని కాపాడండి ప్రేమైన దేవుని వలన. నా ఆత్మీయ సహోదరులారా, మీ వాక్యమును మార్చుకోండి. మీ వాక్యంను మార్చుకొని, మీ బోధనను మార్చుకొని, మీ చేస్తున్న బోధన తప్పు అని గ్రహించుకొని ఇప్పుడైనా సరే దేవుని యొక్క సత్యవాక్యం దగ్గరికి రండి అని ప్రభునామమున కోరుకుంటున్నాను. అంతకాలసం మీ పాదాలు కూడా పట్టుకొని శరణొచ్చి అడుగుతానండి. దయచేసి శరణొచ్చి అడుగుతున్నాను, మీ పాదాలు పట్టుకున్నా బోధను మార్చేయొద్దండి, ప్రభు బోధను మార్చేయొద్దండి. అపవాదిగాడు ఇప్పటికే మనలో చాలా మందికి తప్పుడు బోధ చేస్తున్న విధానంగా, ఆ తప్పుడు బోధన చేసే విధంగా అనేకులకు మరిపిస్తున్నాడండి. కాబట్టి ప్రేమైన దేవుని సంగమా, అపోస్తలుడైన పౌలు గారు సంఘముల గురించి నాకు చింత కలదు, అది దినదినం నాకు ప్రయాసపడుతున్నానంట తను. చూడండి, కొందరు పాపానికి దాసులు, కొంత కొంతమంది పాపం చేసినా కూడా ఏమి కాదని అంటున్న బోధకులు ఉన్నారు. కొంతమంది స్వస్థత అర్థం కాని వారు మరికొంతమంది ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే చాలా ఉన్నాయి ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఈ కొన్ని మాటలైనా విని దేవుని చెంతకు మీరు రాగలుగుతారని ఒక నమ్మకంతో మన ప్రభువు మన రక్షకుడైన యేసు క్రీస్తుడు వారి నామమున మీ అందరికీ ప్రభునామమున వందనములు తెలియజేస్తూ ఈ కొద్ది మనములను మన ప్రభు అయిన యేసుక్రీస్తుడు వారి నామమున మన అందరి హృదయాలలో ఫలింపబడును గాక. ఆమేన్.